నేను ఇప్పుడు ఒక అద్భుతమైన గూగుల్ ఎక్స్టెన్షన్ని పరిచయం చేయబోతున్నాను. దాని పేరు వచ్చేసి గూగుల్ డిక్షనరీ. ఇది గూగుల్ వాళ్ళు ప్రొవైడ్ చేసేది. దీనివల్ల యూజెస్ చాలా ఉన్నాయి. దీన్ని మీరు మీ గూగుల్ క్రోమ్కి యాడ్ చేసుకోవాలనుకుంటే గూగుల్ క్రోమ్ వెబ్ స్టోర్లోకి వెళ్ళి జస్ట్ గూగుల్ డిక్షనరీ అని సెర్చ్ చేసి యాడ్ టు క్రోమ్ అని క్లిక్ చేస్తే ఇది మీ బ్రౌజర్కి, గూగుల్ క్రోమ్ బ్రౌజర్కి యాడ్ అయిపోతుంది యాజ్ అన్ ఎక్స్టెన్షన్. సో దీనివల్ల యూజెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు మనం వన్స్ ఇక్కడ ఇన్స్టాల్ చేసేసిన తర్వాత ఇది యాడ్ టు క్రోమ్ అని కొట్టిన తర్వాత ఈ విధంగా అది యాడ్ అయిపోతుంది. ఇక్కడ చూపించినట్టు నేను ఆల్రెడీ చేస్తున్నాను. సో ఇక్కడ యాడ్ అయిపోయి ఉన్నది. సో దీనివల్ల యూజెస్ ఏంటో చూద్దాం. సపోజ్ మీరు ఒక ఇంగ్లీష్ పేపర్ చదువుతున్నారు. చదువుతూ ఉన్నప్పుడు మీకు ఒక మీనింగ్ తెలియలేదు. సో డిక్షనరీ సపరేట్గా ఓపెన్ చేసి డిక్షనరీలో దాని మీనింగ్ చూసుకునే కంటే ఈ ఎక్స్టెన్షన్ ఉండటం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, సపోజ్ ఎంఫసైజ్డ్ అనే వర్డ్కి మనకు మీనింగ్ తెలియదు అనుకుందాం. అప్పుడు మీరు దీన్ని జస్ట్ ఇలా సెలెక్ట్ చేసుకుని డబుల్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ దాని యొక్క మీనింగ్ అనేది మనకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంకొక ఉపయోగం ఏంటంటే, మీకు ప్రొనౌన్సియేషన్ రావట్లేదు అనుకోండి, ఇక్కడ క్లిక్ చేస్తే
Emphasize.
దాని ప్రొనౌన్సియేషన్ కూడా మనకు వినిపిస్తూ ఉంటుంది ఈ ఎక్స్టెన్షన్. ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని నేను క్లిక్ చేస్తున్నాను,
Emphasize.
Emphasize అనేసి ఇలా ప్రొనౌన్స్ చేయాలని కూడా మనకి ఇస్తూ ఉంటుంది. ప్లస్ మనకు దీని మీద ఇంకా డిఫరెంట్ సినోనిమ్స్ మీనింగ్స్ కావాలంటే మోర్ అని క్లిక్ చేస్తే వేరే ట్యాబ్లో దీని యొక్క కంప్లీట్ మీనింగ్స్ మనకు ఓపెన్ అవుతాయి. అలా కాకుండా మీరు ఇలా చదవటం కాకుండా జస్ట్ ఇక్కడ ఎక్స్టెన్షన్ ఉంటుంది, ఈ ఐకాన్ మీద క్లిక్ చేసి మీరు ఏదన్నా టర్మ్కి మీనింగ్ తెలుసుకోవాలనుకున్నా అక్కడ టైప్ చేసి డిఫైన్ అని కొడితే మనకు దాని యొక్క meaning, synonyms, antonyms, complete meaning అంతా వచ్చేస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా మనం ప్రొనౌన్సియేషన్ చూసుకోవచ్చు.
Hope.
So ఇది మనం చదువుకునే వాళ్ళకి లేదంటే రెగ్యులర్గా పేపర్లు, ఇంగ్లీష్ పేపర్లు చదివే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మనకు చాలా వర్డ్స్ వస్తూ ఉంటాయి, వాటికి మీనింగ్స్ మనకు తెలియదు, మనకు టైం కూడా ఉండదు. చూసుకుందాం అనుకున్న వేరే డిక్షనరీకి వెళ్ళి లేదంటే సపరేట్ బ్రౌజర్ ఓపెన్ చేసి దాన్ని మళ్ళీ టైప్ చేసి ఇవన్నీ ఈ టైం అంతా వేస్ట్ కాకుండా ఈ ఎక్స్టెన్షన్ వల్ల చాలా సులువుగా మనం ఏ వర్డ్ యొక్క మీనింగ్ అయినా చాలా సింపుల్గా దాని ప్రొనౌన్సియేషన్తో సహా తెలుసుకోవచ్చు. దీనికల్లా మీరు చేయాల్సింది గూగుల్ డిక్షనరీ అనే ఎక్స్టెన్షన్ని మీ క్రోమ్ బ్రౌజర్కి యాడ్ చేసుకోవటమే.